Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
జలదంకి గ్రామంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద మండల సిపిఎం కార్యదర్శి రావి మాల్యాద్రి ఆధ్వర్యంలో ప్రజాపోరు నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు రావి మాల్యాద్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలపై విద్యుత్ భారాలు, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెంచాలని, దీనివల్ల సామాన్య ప్రజలు, కార్మికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఓ పక్క ఉపాధి లేకపోవడంతో కుటుంబాలు గడవడం కష్టమవుతున్నాయని, అందువల్ల అప్పుల పాలవుతున్నారని, ఈ భారాలు సరికాదని వారన్నారు. ప్రజలకు ఉపాధి కల్పించే విధంగా కొత్త పరిశ్రమ ఒక్కటైనా రాలేదని, ఉన్న పరిశ్రమలను మూసివేయటం సరికాదని, తక్షణమే ప్రభుత్వం జోక్యం చేసుకుని తగు చర్యలు తీసుకుని మూసివేస్తున్న పరిశ్రమలను కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని వారు కోరారు. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని, అర్హులైన పేదవారందరికీ కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని, ఇళ్ల స్థలాలు లేని వారికి స్థలాలు కేటాయించాలని, కౌలు రైతులకు కౌలు గుర్తింపు కార్డులు ఇప్పించాలని, రైతులు సాగు చేస్తున్న భూములకు పట్టాదారు పుస్తకాలు ఇవ్వాలని, చుక్కల భూముల సమస్యలను వెంటనే పరిష్కరించాలని, మండలంలోని ప్రజలందరికీ కలుషితం లేని మంచినీరును అందించాలని, పై సమస్యలన్నింటినీ వెంటనే పరిష్కరించాలని ప్రజా సమస్య ప్రజాపోరు రాష్ట్ర పిలుపులో భాగంగా స్థానిక తహసీల్దార్కు మెమంటో అందించారు. ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ నాయకులు ఎం ఆంటోనీ బాబు, సిపిఐఎం నాయకులు బత్తల నరసింహ, గోసు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మామూలుగా మన ఈ జలదంకి మండలంలో మాకు తెలిసినంత వరకు కొన్ని ఎస్సీ కాలనీల్లో ఈరోజు కూడా సీసీ రోడ్లు లేవు. అన్ని గ్రామాల్లో సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, ఒక మంచి సదుపాయాలు లేవు, అందరికీ కావాల్సినటువంటి సురక్షితమైన మంచినీరు లేదు. కాబట్టి ఈ రైతులు సాగు చేసుకున్న భూములకి పట్టాదారు పాస్ పుస్తకాలు కొంతమందికి లేవు. అదే రకంగా చుక్కల భూమి సమస్యతో రైతుల్ని, ఇతర పేద రైతుల్ని అందరినీ కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఈ రెవెన్యూ సంబంధించినటువంటి పరిస్థితి. అందువల్ల చుక్కల భూముల సమస్యను వెంటనే పరిష్కరించాలా. అంతేకాకుండా ఈరోజు మండలంలో ఇనాం భూముల సమస్య ఒకటి ఉంది. ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో అనేక నిబంధనలు పెట్టి రైతుల్ని, పేద రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ సమస్యలను కూడా రెవెన్యూ వాళ్ళు పరిష్కరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలని ప్రజలందరూ తెలుసుకొని విత్డ్రా చేసుకోవాలని చెప్పేసి కోరాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రజలందరికీ ధన్యవాదాలు.